బాల్కొండ మండలంలోని కిసాన్ నగర్ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు ఆర్ రాజేంద్ర కుమార్ తమ పాఠశాలలో అమ్మ ఆదర్శ పనులు వేగవంతంగా పూర్తి జరిగినట్లు తెలియజేశారు. అదేవిధంగా రెండు వేల ఒకటి రెండు వేల రెండు బ్యాచ్ విద్యార్థులు టేబుళ్లు మరియు పూర్వ విద్యార్థులు తొంభై ఏడు తొంభై ఎనిమిది బ్యాచ్ విద్యార్థులు పాఠశాలలోని పిల్లలకు బట్టలు, అలాగే పాఠశాలకు చెందిన పూర్వ విద్యార్థులు కంప్యూటర్ వారి తోచిన సహాయాన్ని అందించి ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థుల్ని ఉన్నత చదువులకు చదువుకునే దిశగా ప్రోత్సహిస్తున్నట్లు ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు రాజేంద్ర కుమార్ తెలిపారు. పాఠశాలలో తగినంత సిబ్బంది ఉందని, బాల్కొండ మండలంలో కిసాన్ నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు మరియు చుట్టుపక్కల నుండి వచ్చే విద్యార్థులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు. మరియు అన్ని రకాలుగా ప్రోత్సహిస్తున్నటువంటి పూర్వ విద్యార్థులకు మరియు గ్రామ పెద్దలకు మరియు మండల అధికారులకు, జిల్లా అధికారులకు మరియు పాఠశాల పాఠశాల ఉపాధ్యాయ బృందానికి తనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
సెకండరీ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు నేను రాజేంద్ర కుమార్ నా పేరు. సార్, ఇక్కడ మ్, ఆ, అమ్మ ఆదర్శ పాఠశాల మ్, పనుల కోసమని పదమూడు లక్షల పదివేల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది సార్ ప్రభుత్వం నుండి. అయితే ఆ పనులన్నీ కూడా దాదాపు నాకు తెలిసి తొంభై ఐదు శాతం, అంటే ఏవో చిన్న చిన్న పనులు తప్ప మిగతా అన్నీ కూడా పూర్తయినాయి సార్. ఆ, ఇక్కడ గత సంవత్సరము పదవ తరగతిలో పిల్లలు వంద శాతం పాస్ అయింది సార్. మా పాఠశాల నుండి పాస్ అయినటువంటి విద్యార్థులు మన మోడల్ స్కూల్లో కానీ, లేకపోతే కేజీబీవీలో కానీ, లేకపోతే ఇతర ఆ, గురుకులాలలో కూడా వెళ్ళి చదువుకోవడం జరుగుతున్నది సార్. ఆ, ఈ పనులు అప్పజెప్పిన తర్వాత దాదాపు ఆ, అన్ని పనులను ఆ, ప్రభుత్వ నిర్దేశానుసారము సమయంలో పూర్తి చేయడం జరిగింది. తర్వాత మా యొక్క పాఠశాలలోని సిబ్బంది అందరూ కూడా, విద్- ఉపాధ్యాయులందరూ కూడా ఉపాధ్యాయులందరూ కూడా ఆ, పిల్లలకు బోధించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ బోధన స్టా- స్టార్ట్ అయిపోయింది. మా పాఠశాలకి ఐఎఫ్ఈ ప్యానల్స్ కూడా వచ్చినాయి. అయితే ఆ- ఆ వాటిని కూడా ఉపయోగిస్తున్నారు. ఆ, పిల్లలకు చాలా బాగా ఎంటర్టైనింగ్గా ఉంది. వాళ్ళు మంచిగా అర్థం చేసుకుంటున్నారు పాఠాలను. అదేవిధంగా మా పాఠశాలకి కంప్యూటర్ ఆ, ల్యాబ్ కూడా వచ్చింది. ఇంకా వాటిని పూర్తి స్థాయిలో వినియోగంలోకి ఆ, రాబోయే పది పదిహేను రోజులలో ఆ, తీసుకొస్తామని ఆశిస్తున్నాను. ఎందుకంటే మాకు గ్రామంలోని ఆ, చాలామంది ఆ, యువకులు ఈ విషయంలో మాకు సపోర్ట్ చేస్తున్నారు. అయితే ప్రభుత్వం నుండి ఎవరైనా అపాయింట్ అయితే కంప్యూటర్ నాలెడ్జ్ కోసం అని ఎవరినన్నా ఇన్స్ట్రక్టర్ను అపాయింట్ చేసే వరకు ఆ, ఈరోజు ప్రొద్దున్నే కొంతమంది సిద్ధంగా ఆ, ఉన్నాము సార్, మేము హెల్ప్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన యొక్క పాఠశాలలోని విద్యార్థులందరికీ కూడా ఈరోజు ఆ, దాదాపు ఒక వంద ముగ్గురు పిల్లలకు ఆ, ట్రాక్ డ్రెస్సెస్ ఇవ్వడం జరిగింది, బాలులకి తర్వాత బాలికలకి. అదేవిధంగా కంప్యూటర్స్ వచ్చినాయి కాబట్టి వాటికి మా దగ్గర టేబుల్స్ లేకుండే ఆ టేబుల్స్ను కూడా మా యొక్క గ్రామంలోని ఎస్ఎస్సి పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో రెండు వేల ఒకటి రెండు వేల బ్యాచ్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ టేబుల్స్ను కూడా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది బ్యాచ్ వాళ్ళు కూడా ఇవ్వడము జరిగింది. మేము పూర్తి ఆ, విద్యార్థులకు విద్యార్థిని విద్యార్థులకు విద్యను అందించడంలో నిమగ్నమై ఉన్నాం సార్. పాఠశాల అభివృద్ధిలో విద్యార్థులకు విద్యను అందించడంలో మా యొక్క ఆ, జిల్లా విద్యాధికారులు, మండల విద్యాధికారులు, అదేవిధంగా మా యొక్క ముఖ్యంగా మా యొక్క గ్రామ ప్రజలు, వీడీసీ వాళ్ళు కానీ లేకపోతే యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆ, నా తరఫున మరియు మా యొక్క సిబ్బంది తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్.